గోదావరి జిల్లాలోని నరసాపురం దగ్గరలో ఉన్న మొగల్తూరులో 1955 ఆగస్ట్ 22వ తేదీన జన్మించారు శ్రీ కొనిదెల శివశంకర వరప్రసాద్ గారు. మనందరి అభిమాన నటులు మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రాణం ఖరీదు చిత్రంతో రంగప్రవేశం చేసి ఇంతింతై వటుడింతై ఎదిగి ఎంతోమంది వారి బాడీ లాంగ్వేజు అలాగే వారి ఇంటి పేరు మార్చుకునే స్థాయి వరకు తీసుకెళ్లారు అంటే ఇది మామూలు విషయం కాదు. ఉత్తమ నటుడిగా 3 నంది పురస్కారాలు, 10 ఫిల్మ్ఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్య పురస్కారం, ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మ విభూషణ్ సత్కారం, IFFI Indian Film Personality of the Year award, Guinness World Record for highest dance moves, ఇంకా మరెన్నో అవార్డులు రివార్డులు సొంతం చేసుకున్న మా మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు నేషనల్ అవార్డుని అందుకున్నారు.